స్వామి భక్తికి ప్రతీక హనుమ. ఎక్కడెక్కడ శ్రీరామనామ జపం జరుగుతుందో అక్కడ హనుమంతుడు ఏదో ఒక రూపంలో ఉంటాడంట. ఏడాదిలో రెండుసార్లు హనుమత్ జయంతిని జరుపుకుంటాం. అయితే చైత్రమాసంలో శ్రీరామనవమి తర్వాత జరుపుకునేది హనుమత్ విజయోత్సవం అని, అసలైన హనుమత్ జయంతి వైశాఖ మాసంలోనే అని పురాణాలు చెబుతున్నాయి. ఈ సందర్భంగా ఈ ఏడాది హనుమత్ జయంతి ఎప్పుడు వచ్చింది? హనుమత్ జయంతి ఏడాదిలో రెండుసార్లు ఎందుకు జరుపుకుంటారు? ఆ విశేషాలేంటో ఈ కథనంలో చూద్దాం. మహాపర్వదినం హనుమత్ జయంతి. శ్రీరామ భక్తులకు హనుమత్ జయంతి మహాపర్వదినంగా పండితులు చెబుతారు. ఏడాదికి రెండుసార్లు జరుపుకునే హనుమత్ జయంతి పర్వదినాన్ని ఈ ఏడాది చైత్రమాసంలో హనుమత్ విజయోత్సవం పేరిట ఘనంగా జరుపుకున్నాం. ఇప్పుడు వైశాఖ మాసంలో కూడా జరుపుకోనున్న హనుమత్ జయంతి మరింత ప్రత్యేకమని పండితులు చెప్తున్నారు. హనుమత్ జయంతి ఏడాదిలో రెండుసార్లు ఎందుకు? రామాయణం సుందరకాండలో వివరించిన ప్రకారం సీతను రావణుడు అపహరించినప్పుడు సీతాన్వేషణకై లంకకు బయలుదేరిన హనుమంతుడు సీతమ్మను వెతుకుతూ చివరకు ఒక మంగళవారం తెల్లవారుజామున అశోకవనంలో సీతాదేవి ఆచూకీని కనుగొన్నాడు. ఆ రోజు చైత్రమాసం చిత్తా నక్షత్రం పౌర్ణమి రోజు. సీతమ్మను కనుగొన్న ఆనందంలో హనుమంతుడు అశోకవనాన్ని ధ్వంసం చేసి రావణ సైనికులను హతమారుస్తాడు. అనంతరం రావణాసురుని సైన్యం హనుమంతుని తోకకు నిప్పంటించగా ఆ తోకతో హనుమంతుడు సగం లంకను దహనం చేస్తాడు. హనుమంతుడు రావణ సైన్యంపై విజయం సాధించినందుకు గుర్తుగా చైత్రశుద్ధ పౌర్ణమి రోజు హనుమంతుని విజయోత్సవం జరుపుకోవాలి. ఇది తెలియని వారు ఆ రోజును హనుమాన్ జయంతిగా జరుపుకుంటారు. ఇది ప్రతి ఏటా ఏప్రిల్లో వస్తుంది. అసలైన హనుమత్ జయంతి ఇదే. నిజానికి హనుమత్ జయంతి వైశాఖ మాసం బహుళపక్షంలో వచ్చే దశమి పూర్వాభాద్ర నక్షత్రం రోజున నిర్వహించాలి. ఈ పండుగ సాధారణంగా ప్రతి సంవత్సరం మే నెల చివరిలో కానీ జూన్ మొదటి వారంలో కానీ వస్తుంది. పురాణాల ప్రకారం ఈరోజే అసలైన హనుమత్ జయంతి. హనుమంతుడు పైన్న ఏకైక ప్రామాణికమైన పుస్తకం పరాశర సంహితలో కూడా ఈ విషయం నిర్ధారించారు. ఈ పుస్తకం ప్రకారం ప్రతి సంవత్సరం ఒకసారి మాత్రమే, అది మే చివరి వారంలో హనుమంతుడి జయంతి ఉత్సవాలు జరుపుకోవాలి. ఈరోజే అసలైన హనుమంతుని జయంతి. హనుమత్ జయంతి ఎప్పుడు? మే 22వ తేదీ గురువారం వైశాఖ బహుళ దశమి రోజు హనుమత్ జయంతిగా జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు.
ఈరోజు ఉదయం 6 గంటల నుంచి 11 గంటల వరకు పూజకు శుభ సమయం. హనుమ జయంతి రోజు హనుమ పూజను ఎలా చేయాలి? హనుమ జయంతి రోజు సూర్యోదయంతోనే నిద్రలేచి శుచి అయి పూజా మందిరంలో హనుమంతుని చిత్రపటం ముందు ఈ రోజంతా ఉపవాసం ఉంటానని దీక్ష స్వీకరించాలి. హనుమాన్కు ఇష్టమైన సింధూరం రంగు వస్త్రాలు ధరించాలి. హనుమంతుని చిత్రపటాన్ని సింధూరంతో అలంకరించాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. హనుమకు తమలపాకుల దండను సమర్పించాలి. పసుపు రంగు అక్షింతలతో హనుమంతునికి అష్టోత్తర శతనామ పూజలు జరిపించాలి. ఎలాంటి నైవేద్యాలు హనుమకు ప్రీతికరం? హనుమంతునికి అరటిపండ్లు ప్రీతికరం. అందుకే హనుమ జయంతి రోజు హనుమకు అరటి పండ్లను సమర్పించాలి. అలాగే వడపప్పు, పానకం హనుమకు నివేదించాలి. ఇంకా హనుమంతునికి ఎంతో ఇష్టమైన వడమాల, అప్పాలమాల సమర్పిస్తే కార్యసిద్ధి, జయం లభిస్తాయని శాస్త్రవచనం. బెల్లం, శనగలు, బూందీ లడ్డు కూడా హనుమంతునికి ప్రీతికరమైన ప్రసాదాలు. అలాగే ఈ రోజున ఎరుపు రంగు పండ్లను దానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. తిరుమలలో 5 రోజుల పాటు ఘనంగా హనుమ జయంతి వేడుకలు. ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుమలలో హనుమ జయంతి సందర్భంగా 5 రోజుల పాటు ఘనంగా వేడుకలు జరుగుతాయి. బాలాంజనేయ స్వామి ఆలయంలో ప్రారంభం కానున్న వేడుకలు. తిరుమలలోని ఆకాశగంగ వద్ద ఉన్న శ్రీ బాలాంజనేయ స్వామి వారి ఆలయంలో ఈ వేడుకలు 5 రోజుల పాటు కొనసాగుతాయి. జాపాలి తీర్థంలో విశేష పూజలు. అంజనాద్రి ఆకాశగంగ ఆలయం జాపాలి తీర్థంలో హనుమ జయంతి వేడుకలు ఘనంగా జరుగుతాయి. 5 రోజుల పాటు ఆకాశగంగలోని శ్రీ బాలాంజనేయ స్వామి, శ్రీ అంజనాదేవికి ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయి. ఆకాశగంగలోని శ్రీ అంజనాదేవి బాలాంజనేయ స్వామి ఆలయంలో మొదటి రోజున మల్లెపూలు, రెండో రోజున తమలపాకులు, మూడో రోజున ఎర్రగన్నేరు, కనకాంబరం, నాలుగో రోజున చామంతి పూలతో అంజనాదేవి బాలాంజనేయ స్వామి వారిని అభిషేకిస్తారు. చివరి రోజైన ఐదవ రోజు సింధూరంతో అభిషేకం జరుగుతుంది. కన్నుల పండుగలా సాగే ఈ ఉత్సవాలు అత్యంత శోభాయమానంగా ఉంటాయి. సామూహిక పారాయణలు. ఈ 5 రోజుల పాటు జాపాలి తీర్థంలో సామూహిక హనుమాన్ చాలీసా పారాయణ, సుందరాకాండ పారాయణం విశేషంగా జరుగుతాయి. ఈ హనుమ జయంతి రోజున మనం కూడా హనుమను ఆరాధిద్దాం. సకల విజయాలను, కార్యసిద్ధిని పొందుదాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.